హాయ్ అండి. వంట వచ్చినప్పుడు ఫస్ట్ టైం నేర్చుకున్న కూర దొండకాయ కూర. దాన్ని అటు తిప్పి ఇటు తిప్పి ఏదో రకరకాలుగా చేసేసేదాన్ని. ఇదైతే ఇది ఇంట్లో భోజనాలు ఉంటే చేసామన్నమాట. ఒక ఐదు కిలోల dondakay fry, బాండి అంటారు మా సైడు దొండకాయ బాండి. దొండకాయలు కొబ్బరి వేసి ఫ్రై చేస్తే సూపర్ ఉంటుంది. ఇది పకోడీలా కూడా చేస్తారు కదా, ఇలా చేస్తే ఇంకా బాగుంటుందన్నమాట. అందరూ అమ్మ దగ్గర ఇంటి పక్కన వాళ్ళ దగ్గర చూసి నేర్చుకుంటారంటారు కదా, నేనైతే మా బ్యాచిలర్ అనే దగ్గర చూసి నేర్చుకున్న వంటలన్నీ. తనైతే చాలా బాగా చేస్తాడు, కూరలైనా చపాతీ అయినా చాలా వింత. ఇదైతే మా అన్నయ్య దగ్గర చూసి నేర్చుకుంది ఈ dondakay fry. వాడైతే సూపర్గా వండుతాడు వంటలన్నీ. నాకు ఇవన్నీ తన దగ్గర చూసి నేర్చుకున్నాయి అనమాట. ఇది కట్టెల పొయ్యి మీద వంటలు చాలా బాగా వస్తాయి, బాగుంటాయి కూడా, రుచి కూడా. ఇదైతే నా ఫేవరెట్. పప్పుచారు పెట్టుకొని ఇలా dondakay fry చేసుకుంటే సూపర్ ఉంటుంది. మా అన్నయ్య వంట చేసేటప్పుడు నవ్వేసేదాన్ని నేను, నువ్వెందుకురా వంటలు చేసేది ఆడపిల్లలాగాని. ఇప్పుడు తెలుస్తుంది వాడి విలువ. ప్రతిదీ నేర్పించాడు కదా కాబట్టి ఇప్పుడు చేయి తిప్పడం కుదురుతుంది. అమ్మ చెప్పినా అన్న చెప్పినా ఎవరు చెప్పినా వంటల్లో మాత్రం చూసి నేర్చుకోవాల్సింది ఎవరొకరి దగ్గర. మనంతట మనం ఏదైనా నే చేసామంటే. దొండకాయలు ముందు రోజే కట్ చేసి పెట్టుకుంటే వండుకునేటప్పుడు ఇబ్బంది లేకుండా తొందరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. నేనైతే ముందు రోజే కట్ చేసి పెట్టుకున్నాను. ఎప్పుడైనా ముందు రోజు కట్ చేసి పెట్టుకుంటే తొందరగా ఫ్రై అవుతాయి. వేయించేసుకొని పోపు పెట్టు వేసుకొని, ఇగో ఈ బాండీ ఎక్కువైపోయింది నాకు, ఐదు కిలోల కూర కదా, ముక్కలన్నీ ఎక్కువైపోయాయి. కాకపోతే చిన్నగా అలాగే తిప్పేశాను. పోపు పెట్టేసుకొని దొండకాయలు వేగినవి వేసి మొత్తం కళాయిలోకి వేసుకొని పసుపు, ఉప్పు, కారం, కొబ్బరి అన్నీ వేసి చిన్నగా కలిపేసుకున్నాను, మళ్ళీ కింద పడిపోతాయని. మొత్తం కొబ్బరి అయితే నాలుగు కిలోలకి మూడు చుప్పలు అయితే వేసేసుకున్నాను. క్వాంటిటీని బట్టి వేసుకోవాలి, లేకపోతే తీపి వచ్చేసిద్ది. ఇదైతే భోజనాల మీద అయితే పెడతారు కదా, చాలా బాగుంటుంది. నాకైతే భలే ఇష్టం ఇది. ఇలా కొబ్బరి అంతా వేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది. చిన్నగా కలిపేసుకొని ఇదైతే నేను మళ్ళీ పడిపోద్దేమని భయం కొద్దీ చిన్న కలుపుకుంటున్నాను. కొంచెం కొంచెం అయితే సరిపోయిద్ది. ఇదిగో దీని టేస్ట్ అయితే అద్దరిపోద్ది. ఇది ఎవరికి తెలియంది అయితే కాదు. నా video నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.